ఏయూలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. సరైన వసతులు లేవంటూ గర్ల్స్ హాస్టల్ సావిత్రిబాయి పూలే వార్డు ఎదుట విద్యార్థులు ఆందోళన చేపట్టారు. విద్యార్థులను పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయడంతో ఇరువురు మధ్య తోపులాట జరిగింది. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఏయూలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. హాస్టల్లో సరైన వసతులు లేవంటూ విద్యార్థులు ఆందోళనకు దిగారు. దీనిపై పోలీసులు రంగప్రవేశం చేశారు. విద్యార్థులకి పోలీసులకు మధ్య వాదులాట జరుగుతున్నట్టు తెలుస్తుంది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్.
రైట్ రవి, చూసుకుంటే విశాఖలో ప్రముఖ విశ్వవిద్యాలయంగా అమ్మ కళా పరిషత్ ఏదైతే ఉందో ఏయూలో ఈ రోజు విద్యార్థులంతా కూడా ఆందోళనకు దిగేది కనిపిస్తుంది. సాయంత్రం 7:30 గంటల ప్రాంతంలో ఒక్కసారిగా విద్యార్థులంతా కూడా సావిత్రిబాయి పూలేకి సంబంధించినటువంటి వార్డు ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి హాస్టల్ నుంచి విద్యార్థుల్ని అందరూ కూడా ఒక్కసారిగా బయటకు వచ్చి ఆందోళన అయితే చేపట్టిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో హాస్టల్ గేటు ఎదుట పూర్తిగా కూడా ఉద్రిక్త వాతావరణమే నెలకొందని చెప్పుకోవాలి. అయితే ఈ సంగతి తెలుసుకున్నటువంటి ఏయూకి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వారైతే సమీపంలో ఉన్నటువంటి పోలీసులకి అయితే సమాచారం చేరవేశారు. అయితే సంఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు విద్యార్థుల్ని వాదించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటు విద్యార్థులకు అటు పోలీసులకు మధ్య కూడా స్వల్ప తోపులాట అయితే జరిగిందని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలోని విద్యార్థులంతా కూడా పెద్దగా కూడా అరుపులు కేకలతో కూడా ఆందోళన బాట పట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే హాస్టల్లో సరైన వసతులు లేవు. అలాగే వర్షం వస్తే చాలు పూర్తిగా కూడా హాస్టల్ గదుల నుంచి వాటర్ లీక్ అవుతుందంటూ కూడా వారంతా కూడా ఆందోళన పట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే గర్ల్స్ హాస్టల్ ఏదైతే ఉందో ఈ గర్ల్స్ హాస్టల్ సమీపంలో సరైన విద్యుత్ వెలుగులు కూడా లేవంటూ కూడా వారంతా కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా హాస్టల్లో ఉండేటటువంటి ఆ ఇన్ లివింగ్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ విద్యార్థులంతా కూడా ఒక్కసారిగా నేపథ్యంలో ఇటు పోలీసులు కూడా రంగప్రవేశం చేశారు. అయితే పోలీసులు రంగప్రవేశం చేసిన తర్వాత హాస్టల్ లోపల ఉన్నటువంటి గేట్లను రెండింటిని కూడా క్లోజ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో విద్యార్థులను లోపలే బంధించడంతో వారు మరింత ఉద్రిక్తత అయితే లోనైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలోనే పెద్ద ఎత్తున కూడా ఆందోళన బాట అయితే పట్టారు. ముఖ్యంగా చూసుకుంటే సరైన వసతులు లేని కారణంగానే వారంతా కూడా ఆందోళన బాట పట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే గతంలో కూడా చూసుకుంటే ఇలాంటి ఘటనలు కూడా చాలానే ఆంధ్ర యూనివర్సిటీలో ఉత్పన్నమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీని వెనుక పెద్ద ఎత్తున కూడా ఆందోళన అయితే కొనసాగుతుంది. అది గత కొంతకాలంగా కూడా ఆంధ్ర యూనివర్సిటీలో సరైన వసతులు లేవంటూ విద్యార్థులు కూడా ఎప్పటికప్పుడే రోడ్డు ఎక్కిన బాట పట్టినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇలాంటి ఘటనలు ఉత్పన్నమవుతున్నటువంటి నేపథ్యంలో ఇటు ఆంధ్ర విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వారైతే కలుగు చేసుకుని అక్కడ సరైన వసతులు కల్పించాలంటూ కూడా వారంతా ఆవేదన అయితే వ్యక్తం చేస్తారు. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున కూడా ఆంధ్ర విశ్వవిద్యాలయానికి ఆపోజిట్ గా కూడా వారంతా నినాదాలు అయితే చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే వారందరినీ కూడా వారించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా ప్రాంతంలో పోలీసు అయితే మోహరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించినటువంటి వారంతా కూడా ఆ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. ఒకవైపు విద్యార్థులతో కూడా మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున కూడా విద్యార్థులకు సంబంధించిన వారి తల్లిదండ్రులు కూడా ఆ ప్రాంతానికి అయితే చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా చూసుకుంటే ఆంధ్ర యూనివర్సిటీలోని ఏదైతే సావిత్రిబాయి పూలేకి సంబంధించినటువంటి హాస్టల్ వార్డు ఏదైతే ఉందో అక్కడ పెద్ద ఎత్తున కూడా ఆందోళన అయితే కొనసాగుతుంది. మరి కొంతసేపు కూడా ఆందోళన కొనసాగేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు వారు చెప్పేటటువంటి ఏదైతే ఆ హాస్టల్లో కల్పించేటటువంటి ఫెసిలిటీలు ఏవైతే ఉన్నాయో ఆ ఫెసిలిటీలు పూర్తి తరహాలో లేవంటూ కూడా వారంతా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో స్వల్ప ఘర్షణతో పాటు తోపులాటలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే సంగతి తెలుసుకున్నటువంటి విద్యార్థుల సంఘాలకు సంబంధించినటువంటి నాయకులంతా కూడా ఆ ప్రాంతాన్ని చేరుకున్నప్పటికీ వారికైతే లోపలికి అనుమతించకపోవడంతో మరికొంత ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. Ravi.
Right, thank you Chandrasekhar.
వస్తుంది. మీకోసం ఇక్కడ మాట్లాడితే సమస్య మనందరిది. ఎవరు ఆపడానికి తాడో పేడో తేల్చుకోవాలో ఆ సమస్యలన్నీ కూడా డిమాండ్స్గా పెట్టి 22వ తారీఖు చలో కలెక్టరేట్ జయప్రదం చేయమని మీ అందరినీ కోరుతున్నాను. ఆ రోజు సోమవారం అందరూ ప్రతి ఒక్కరు కూడా అక్కడ హాజరయ్యి 22వ తారీఖు చలో కలెక్టరేట్కి ఎస్ఎఫ్ఐ ఏయూ కమిటీగా పిలుపునిచ్చాం. ఏవైతే ఆంధ్ర యూనివర్సిటీలో సమస్యలు ఉన్నాయో లేవా సమస్యలు వస్తుంది. మీకోసం ఇక్కడ మాట్లాడితే.